అందరికీ సింపుల్గా ఎగ్ బిర్యానీ రెసిపీ చూద్దామా? ముందుగా ఒక రెండు గ్లాసుల బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టుకుందాం. అలాగే కోడిగుడ్లను కూడా తగినన్ని తీసుకుని పొట్టు తీసి పక్కన పెట్టుకుందాం. వేరొక దర్శరి కడాయిలో వన్ టేబుల్ స్పూన్ నూనె, వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని దీంట్లోనే హోల్ గరం మసాలాలు వేసుకొని తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాక టమాటాలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయాక దీంట్లో వన్ టేబుల్ స్పూన్ కారం, తగినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, చిటికెడు పసుపు వేసేసుకున్నాక ఒక కప్పు దాకా చిక్కటి పెరుగు వేసుకొని మిక్స్ చేసేసుకోండి. దీనిలో కొద్ది కొత్తిమీర, అలాగే కడిగి పెట్టుకున్న బియ్యాన్ని నీళ్లు లేకుండా ఒకసారి వేసేసుకొని మిక్స్ చేసుకోండి. లో గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోండి. ఎంత ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకోండి. వేరొక బాండీలో వన్ టేబుల్ స్పూన్ నూనె, అలాగే కోడిగుడ్లను కొద్దిగా ఉప్పు, కారం, కొద్దిగా పసుపు పట్టించేసి తర్వాత ఉడుకుతున్న అన్నంలోకి వేసేసుకున్నాక గుప్పెడంత ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. అంతేనండి. ఓపెన్ చేసి చూస్తే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. చూసి ఎలా వచ్చింది.